Welcome to our channel. ఇవాళ వీడియోలో న్యూ saree కలెక్షన్ వచ్చింది, వాటిని నేను చూపిస్తాను. ఇవి Handloom pattu sarees. ఈ కలెక్షన్ చాలా బాగుంది. దీని రేటు ట్వెల్వ్ ఫార్టీ నైన్, పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించండి, నేను కొరియర్ చేస్తాను. Shipping free. Saree cost మాత్రం పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. చూసారు కదా, ఇది మంచి blue, royal blue colour. Border కూడా చాలా పెద్దగా వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది ఉంటుంది శారీ మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం విప్పి చూపిస్తాను. పళ్ళు ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ కి పెద్ద బార్డర్ వస్తుంది, ఫుల్ హ్యాండ్ పెట్టించుకోవచ్చు. అంటే మోచేతుల వరకు హ్యాండ్ ఇలా వస్తుంది, మోచేయి వరకు పెట్టించుకోవచ్చు పెద్దగాను. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, ఇక్కడ వరకు పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా రాయల్ బ్లూ కలర్, మంచి కలర్ ఇది. ఇది బాగా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా ఇది కలరు, రాయల్ బ్లూ లేదా పర్పుల్ కలర్ అయినా అనొచ్చు, వంగపూ కలర్ కూడా అనొచ్చు. చూడండి ఎంత బాగుందో కలరు, చాలా బాగుంది. బార్డర్ మాత్రం చాలా పెద్దగా వచ్చింది అనమాట. కొంతమంది పెద్ద బార్డర్స్ ఇష్టపడతారు, అయినప్పటికీ స్టెప్స్ పెట్టుకుంటే చిన్నగా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. కలర్ మాత్రం చాలా బాగుంది. చూసారు కదా, ఈ ఈ శారీస్ ఎవరైనా కావాలని కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించండి, మేము కొరియర్ చేస్తాము. పన్నెండు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక శారీ. ఇవన్నీ కలర్స్ వచ్చినాయి చూసారు కదా. ఇది పికాక్ బ్లూ, ఇది పికాక్ బ్లూ. ఇక్కడ అన్ని పికాక్స్ వచ్చినాయి, పికాక్ బుటీ వచ్చింది. ఇదంతా ఒక ఫ్లవర్ లాగా బుటీ వచ్చింది ఇదంతా. ఇది మొత్తం పెద్ద బార్డర్ వచ్చింది. ఇది కూడా పికాక్స్ ఇంకా లోటస్ డిజైన్ లాగా ఉంది. గ్యాప్ బార్డర్ వచ్చింది ఇక్కడ మొత్తం టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్. ఇది శారీ అని రాసింది అనమాట. చూడండి, ఇది హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టుకు ఎలా వస్తుందో హ్యాండ్లూమ్ అలా వచ్చింది. ఇక్కడ అంతా కనిపిస్తుంది కదా, ఇదంతా అలా వచ్చింది. అలాగే బార్డర్ కూడా చిన్న బార్డర్ వచ్చింది. ఇక్కడ కూడా మంగళగిరి పట్టుకి ఇదే వస్తుంది అన్నమాట, ఈ డిజైన్ వస్తుంది. మంగళగిరి పట్టుకి ఎక్కువ ఈ డిజైన్ ఉంటే మంగళగిరి పట్టు అని అర్థం అనమాట. ఇక చూడండి మొత్తం ఇలా జరీ బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు కూడా డార్క్ ఆరెంజ్ అనమాట, ఇది డార్క్ ఆరెంజ్ కలర్ ఇది. ఇది పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా చిన్న చిన్న బుటీస్ లాగా ఇలా వచ్చినాయి, చిన్నగా డాట్స్ లాగా ఇలా డ్రాప్స్ డ్రాప్స్ లాగా వచ్చింది ఇదంతా డిజైన్. హ్యాండ్స్ కి మాత్రం ఇంత పెద్ద బార్డర్ వచ్చింది. ఫుల్ హ్యాండ్ పెట్టించుకోవచ్చు, లేదా చిన్నగా కావాలంటే చిన్నగా కూడా పెట్టించుకోవచ్చు. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. నేను మొత్తం తీసి చూపించడం లేదు, ఫోల్డింగ్ పోతుంది అనేసి.
Saree మొత్తం ఇలా వస్తుంది. పికాక్ బ్లూ ఇది విత్ గ్యాప్ బార్డర్. ఇది ఒకటి. అలాగే చూసారు కదా, ఇది parrot green colour, parrot green colour. ఇక్కడ టూ డిజైన్స్ వచ్చినాయి అనమాట. ఇలా వచ్చింది డిజైన్స్, మధ్యలో లైన్స్ లాగా వచ్చింది. ఇది కూడా గ్యా పెద్ద బార్డర్ అనమాట. మధ్యలో గ్యాప్ బార్డర్ లేదు, డిజైన్ వచ్చింది ఇక్కడ కూడా. ఇదంతా మెరూన్ కలర్ లో వచ్చింది కింద పైన బార్డర్ కి. అలాగే చిన్న బార్డర్ కూడా ఇలా మంగళగిరి కాటన్, మంగళగిరి డిజైన్ అనమాట ఇది. ఇక్కడ ఇక్కడ కూడా ఉంది సేమ్ అలాగే. ఇది హ్యాండ్లూమ్ అనేసి రాసి ఉంది, కానీ స్టిక్కర్ తీసేసాం మేము, అంటే మా పాప తీసేసింది తెలియక, ఇక మళ్ళీ అతికించలేదు అనమాట. పళ్ళు అంతా ఇలా వస్తుంది, పళ్ళు మొత్తం డిజైన్ అంతా ఇలా వస్తుంది. గ్యాప్ బార్డర్ చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ కదా, డిజైన్ ఉంది ఇక్కడ, గ్యాప్ బార్డర్ లేదు, మొత్తం ఫుల్ హ్యాండ్ పెట్టించుకోవచ్చు. అలాగే ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది డిజైన్, హ్యాండ్స్కి ఇలా, పైన కూడా ఈ డిజైన్ ఇలా వచ్చింది, చిన్న బార్డర్ వచ్చింది పైన, నెక్ దగ్గర పెట్టించుకోవచ్చు ఈ డిజైన్, చాలా బాగుంటుంది. చూసారు కదా, Handloom pattu saree ఇది. దీని రేటు పన్నెండు వందల నలభై తొమ్మిది free shipping, twelve forty nine free shipping ఇది. ఇది ప్యారెట్ గ్రీన్, ఇంకా కొద్దిగా మెరూన్ కలర్ లాగా ఉందన్నమాట. పళ్ళు బ్లౌజ్ మెరూన్ కలర్ లో ఉంది. అలాగే ఇది కూడా రాయల్ బ్లూ కలరే, కాకపోతే ఇది డిజైన్ మారింది అనమాట. డిజైన్స్ మారిని, ఇది ఎక్కువ ట్రెండ్ లో ఉంది కాబట్టి నేను కొద్దిగా మూడు తీసుకున్నాను వీటిల్లో. ఇక్కడ పికాక్ డిజైన్ ఇంకా ఫ్లవర్ చూడండి, మంచిగా నీట్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ గ్యాప్ బార్డర్ వచ్చింది ఇక్కడ విత్ మంగళగిరి బార్డర్ చిన్నది. అలాగే ఇక్కడ కూడా చిన్న బార్డర్. పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది, ఆరెంజ్ కలర్లో వచ్చింది. ఇది మొత్తం బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. అలాగే ఇది బ్లౌజ్, బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. హ్యాండ్స్కి ఇలా ఫుల్ హ్యాండ్స్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఎక్కువ వంగపూ కలర్, రాయల్ బ్లూ, అది ఎక్కువ ఇప్పుడు ఈ సంవత్సరం ట్రెండ్ లో ఉంది కాబట్టి ఎక్కువ ఇష్టపడుతున్నారు చాలా మంది. అందువల్ల నేను ఇది తీసుకున్నాను. చూడండి, ఇది మంచి బ్లూ. ఎవరన్నా కావాలనుకుంటే దీన్ని బుక్ చేసుకోండి. మీకు నచ్చిన శారీని బుక్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్లో పంపించండి. పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో పంపించండి, మేము కొరియర్ చేస్తాము. ఎంత దూరంలో ఉన్నప్పటికీ మేము కొరియర్ చేస్తాము. ఇది చూశారు కదా, మెరూన్ కలర్. ఇది మెరూన్ రెడ్ రెండు మిక్స్ అయ్యింది. అలాగే గ్రీన్ కలర్ చిన్న బార్డర్ లాగా కింద పైన వచ్చింది. ఇక్కడ గ్యాప్ బార్డర్ వచ్చింది. అలాగే చిన్న బార్డర్ ఇక్కడ. పళ్ళు గ్రీన్ కలర్ లో వచ్చింది, గ్రీన్ కలర్. అలాగే బ్లౌజ్ ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇలా వచ్చింది, గ్యాప్ బార్డర్, ఫుల్ హ్యాండ్ పెట్టించుకోవచ్చు. మనం ఎప్పుడు చిన్న హ్యాండ్సే కాకుండా ఇలా పెద్ద బార్డర్ వచ్చినప్పుడు ఫుల్ హ్యాండ్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఫుల్ హ్యాండ్స్ కూడా కొన్ని శారీస్కి చాలా బాగుంటాయి. ఇలాంటి పెద్ద బార్డర్స్ వచ్చినప్పుడు ఫుల్ హ్యాండ్ పెట్టించుకోవచ్చు. చూసారు కదా, ఇది ఒక కలర్ Handloom pattu saree ఇది. అలాగే ఇది కూడా రాయల్ బ్లూ. కాకపోతే నేను త్రీ తీసుకున్నాను కానీ వీటిలో డిజైన్స్ మారినాయి అనమాట. ఇక్కడ పికాక్, ఇక్కడ డిజైన్స్ వచ్చినాయి కదా, ఈ లైన్స్ ఇవన్నీ ఇవి మారినాయి అనమాట. అలాగే ఇది గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇక్కడ డిజైన్ కూడా మారింది చూడండి. ఫస్ట్ చూపించిన రెండింటికి ఇంకా ఇక్కడ వాటికి ఇక్కడ కూడా మారినాయి అనమాట. ఇక్కడ ఇలా వచ్చింది, మంగళగిరి బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్. మొత్తం జరీని వీవింగ్ ఇదంతాను, Handloom pattu. అలాగే ఇది కూడా మీరు ఆరెంజ్ రెడ్ కలర్ లో ఉంది. ఆరెంజ్ రెడ్ రెండు మిక్స్ అయ్యింది. అండి ఇది రెడ్, రెడ్ కలర్. ఇది పళ్ళు, పెద్ద బార్డర్ ఇది. అలాగే ఇది బ్లౌజ్, గ్యాప్ బార్డర్.
ఇలా వచ్చింది ఇది. చాలా బాగున్నాయి ఈ శారీస్. చూడండి ఎంత బాగున్నాయి. ఈ కలరు చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మేము మీకు పంపిస్తాం. దగ్గర ఉన్న వాళ్ళైతే ఇంటి దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు, దూరాన్ని ఉన్న వాళ్ళకి మాత్రం కొరియర్ చేస్తాము ఫ్రీ షిప్పింగ్తో. దీని రేట్ మాత్రం twelve forty nine free shipping. చూసారు కదా, ఈ శారీస్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎవరొకరికి తక్కువ రేటుకి వస్తున్నాయి కదా ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్, వాళ్ళు కూడా తీసుకుంటారు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.